కాదు, అలరి చేయడానికి అసలే కాదు. ఒకవేళ పక్క వాళ్ళతో మీరు మాట్లాడితే చక్కవై పుట్టి తీరుతా. ఏదో సాద్గుణ్యత వచ్చేది పక్కనే పెట్టి, అందుకనే చెప్పేది చక్కగా వింటూ. బుద్ధి ఒక మహాయోగం. కూర్చోండి. కృష్ణాంగారక చతుర్దశి ఒక మహాయోగం.
స్వాదురింద్రాయ దుహవీనామ్నే
స్వాదురిత్యాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమహూవరాభ్యః.
ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంజంగమవదః.
ఫలమహాగణాధిపతయే నమః.
పంచామృతస్నానం సమర్పయామి. అథాభిషేకః. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా.
మనం పెట్టుకున్న సాంప్రదాయానుసారము శ్రీమాత్రే నమః అనే నామస్మరణతో అభిషేకం చేస్తూ ఉన్నాము. మేము చెప్తూ ఉంటాం, మీరందరూ కూడా గట్టిగా శ్రీమాత్రే నమః నామస్మరణ చెప్తూ ఉండాలి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఎంత సాధ్యమైతే అంత పైకెత్తి చప్పట్లు కొట్టాలి. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. దిగంబరా దిగంబరా సద్గురునాథ దిగంబరా. పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమధ్యజగ్వస్థమే. వేదాదోస్వర ప్రోక్తో వేదాంగే చ ప్రతిష్ఠితః.
పరస్య మహేశ్వరః.
శ్రీ
అఖిలాండకోటి బ్రహ్మాండనాయక
ఆనంద సరస్వతి స్వామి భగవానికి
పరమహంస పరివ్రాజకాచార్య
సరస్వతీ పీఠ నివాస భక్త మనోరథ కల్పద్రుమా
ఆనందదాయక
సదానంద
గంభీరానంద
మాధవానంద సరస్వతి స్వామి కర కమల గంగాధర
శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠమూల పురుష శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై.
మదానంద
శ్రీ మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాత భవతు. శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి కరకమల సంజాత శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠ వ్యవస్థాపక మహంత పద్మ విభూషణ శ్రీ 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 కృష్ణానంద
సరస్వతి స్వామి భగవానికి జై.
శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి కరకమల సంజాత శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధీశ్వర శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి మహారాజ్ కీ జై. శ్రీ
మనం అన్ని కావాలని మొదలు పెడుతున్నాం. నాకు అది కావాలి, ఇది కావాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం, పుత్రమిత్ర కలత్ర నృత్యాది నానావిధ సౌభాగ్య పరంపరా సిద్ధ్యర్థం, ఇవన్నీ కావాలని ప్రారంభం చేస్తున్నాం. చిట్ట చివరికి మీకు తెలియదు, సంస్కృతం వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు అండి, అయితే నేర్చుకోవాలి సంస్కృతం. మంత్రహీనము క్రియాహీనము భక్తిహీనము గణాధిప పడ్డటువంటి మార్గం మనకు చక్కని అభిషేక సేవ జరుగుతూ ఉంది, అలంకరణ జరుగుతూ ఉంది. ఒక్క 2 నిమిషాలు చక్కని సంకీర్తన చేసి ఇక తర్వాత పూజా క్రతువును ప్రారంభం చేద్దాం. హర నమః పార్వతీపతే
హర హర మహాదేవ హర.
చెప్పరా మీరు? గట్టిగా చెప్పాలి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర.
శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర.
శివ శంభో మహాదేవ గంగాధర.
సందర్భంలో అమ్మవారు వెళ్ళి శివపురాణంలో చెప్తుంది ఈ కథ. అమ్మవారు వెళ్ళి ఈశ్వరుని అడుగుతుంది, కలియుగంలో స్వామి ఎక్కువసేపు పూజ చేయలేదు, ఓ 10,000 సంవత్సరాలు తపస్సు చేయగలుగుతామా మనం? సాధ్యమా చెప్పండి? ఒక 10,000 సంవత్సరాలు ఒక దగ్గర కూర్చొని తపస్సు చేయగలుగుతామా? చేయలేము. ఒక 2 గంటలు చక్కగా నిలబడి ఎండ వాట్టని వాన కొట్టని ఇంకేదైనా కొట్టని దైవ ధ్యానం చేయగలుగుతామా? చేయలేము. ఒక్క సెకండ్ అయినా సరే ఈశ్వరుని మీద మనస్సును కేంద్రీకరించుతామా? చేయలేము. అలసులు మంద బుద్ధులు కదా. కలియుగంలో ఎట్లా ఉంటామంటే కొంచెం పని చేస్తాం, అబ్బబ్బబ్బబ్బ ఇంత పని ఇంకెవరు చేయలేడు లోకంలో, నా అంత గొప్ప నేనే. ఇంకా ఇల్లు ఊడ్చాను స్వామి ఈరోజు పొద్దున వేసి అంటే రోజు ఊడవనమాట. ఈరోజు వంట చేశాను స్వామి, అమ్మో కష్టం, వంట చేశాను అమ్మో ఈరోజు వంట చేశాను అని అంటే గొప్ప. ఎప్పుడు లేకపోతే వేల మంది ఉంటారు, ఒక్కరు పిన్ డ్రాప్ సైలెన్స్ ఇక్కడే కూర్చొని ఉంటారు చక్కగా. మధ్య మధ్యలో మాట్లాడొద్దు, మహా అపరాధం అది. అట్లా మాట్లాడితే ఏమవుతారు తెలుసా? కాకులే పుడతారు, మీ ఇష్టం అది. కావు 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 అని అరుస్తూ ఉంటాయి కదా కాకులు, అట్లా పుడతారు మళ్ళీ. మంచిది పాయ. కౌసల్యామాత రామునికి చెప్తుంది ఒక మాట. ఏం నేర్పియాలో తెలుసా పిల్లలకు? మీ పిల్లలకు ధర్మం శ్రామ అరణ్యకాండలో ఉన్నటువంటిది గుర్తొచ్చింది చెప్తూ ఉన్నాను, చక్కగా వినండి. మీ పిల్లలకి ఏం చెప్పాలి? వాడిని కొట్టురా, వీడిని కొట్టురా, నువ్వేదన్నా చెయ్యి, ఫస్ట్ ర్యాంక్ రా. ఆ ధర్మమే, ఆ సత్యమే నిన్ను కాపాడి తీరు. ధర్మతాం అభిరక్షతు అని చెప్తుంది కౌసల్యామాత. మనం కూడా మన పిల్లలకి ఏం చెప్పాలి? సత్ప్రవర్తన నేర్పాలి. ఆ సత్ప్రవర్తన నేర్పాలంటే దేవాలయాలకు తీసుకుని రావాలి. మొట్టమొదటి దేవాలయాల సంస్కృతి ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో తీసుకొని వస్తే వాళ్ళకి ఆ సత్ప్రవర్తన అలవాటు అవుతుందండి. మనము అట్లనే జీవించాలి, వాళ్ళను కూడా అట్లా సత్యము ధర్మము ఇవి రెండు పట్టుకొని జీవితాంతం ఉన్నాడు కాబట్టి రాముడు లోకాభిరాముడు అయిపోయాడు. ఆయన మానలాగే మానవుడు, కేవలం మానవుడే. దశానన వదార్థాయ ధర్మ సంస్థాపనాయ చ రాక్షసానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం జాతో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!